హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక యూజ్ఫుల్ ఆకు చూపిపోతున్నాను. ఇది పిప్పింటాకు అంటారు, కుప్పింటాకు అంటారు. అయితే నాకు పూర్తిగా తెలీదు, కాకపోతే ఇది మా అమ్మ చెప్పింది. మా అమ్మకి కొంచెం వైద్యాలు తెలుసు, నాటు వైద్యాలు. ఇవి నాకైతే బాగా పనిచేసింది. ఈ పన్ను నొప్పికి, పుచ్చి పన్నుకి నొప్పికి అది ఎప్పుడంటే అప్పుడు నొప్పి విపరీతంగా వస్తుంది. ఆ టైంలో ఇంట్లోనే మొక్కలు పెంచుకోండి, మీకు అర్జెంటుగా యూజ్ అవుతుంది. మూడు ఆకులు గిల్లుకొని నవిలి ఆ పంటి కింద పెట్టేసుకోండి. తొందరగా మీకు ఒక పది నిమిషాల్లో రిలాక్స్ అయిపోతుంది. లవంగాలంతా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ ఆకు కూడా అలానే పనిచేస్తుంది. కాకపోతే లవంగా పెట్టుకుంటే తర్వాత మళ్ళీ రోజు నొప్పి వస్తుంది. ఇదైతే నొప్పి రాదు. రెండు నెలలు మూడు నెలలు దాకా నొప్పి రాదు. మీరు పన్ను ఏదో ఒకటి ట్రీట్మెంట్ తీసుకున్న దాకా ఈ ఆకు బాగా పనిచేస్తుంది. నేనైతే దీన్ని ఉపయోగించి మీకు చెప్తున్నాను. ఆకు నేను మొదట్లో ఆ ఆకండి, అది నేను ఫోటో పెడతాను. ఈడ రెండు మూడు ఆకులు ఉండే అవి కాదు, నేను ఫోటో పెడతాను. ఆ ఫోటో చూసుకుని ఫాలో అవ్వండి. ఇది ఇంకా పుండు ఏదన్నా పడి పుండు అవద్దు కదా, దానికి ఈ రసము పోస్తే ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. ఇవన్నీ తలనొప్పి వస్తే తలకి రుద్దుకుంటే తలనొప్పి తగ్గిపోద్ది. ఇవన్నీ నేను ట్రై చేయలేదు, కానీ పన్నుకు మాత్రము రామబాణమే ఇది. చూడండి, ట్రై చేయండి. ఇది పొనగంట కూర. పొనగంట కూరలలో ఐదు రకాలు ఉన్నాయి. ఈ ఒకవేళ మీ ఇంటి చుట్టూ కానీ మీ ఇంట్లో కానీ పాట్లలో కానీ వచ్చుంటే ఇది పారేయకండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, పొడాకు చేసుకోవచ్చు. చాలా ప్రోటీన్ ఉంటుంది, చాలా హెల్దీ ఆకు. కళ్ళకైతే చాలా చాలా మంచిది, మీకు తెలిసే ఉండొచ్చు. ఈ ఆకు కొందరికి తెలీదు, అందుకే చెప్తున్నా. ఈ ఆకు వాయిలాకండి, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి ఆ కాయలు అవన్నీ. ఇవి వాయిలాకు. ఇది దోశ పిండిలో రుబ్బుకొని దోశ పోసుకొని తింటే కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అని తెలిసింది. చూడండి.